దర్శకుడు రామ్ గోపాల్ వర్మ పరారీలో ఉన్నారు. మార్ఫింగ్ ఫోటోలు పోస్ట్ చేయడంపై కేసు నమోదైంది.
ఏంటి ఆర్జీవి పిల్లిలా వచ్చి మా సోఫా వెనకాల దాక్కుంటున్నావు?
నీ వల్ల పులి లాంటి నేను పిల్లిలా భయపడాల్సి వస్తుంది.
దీంతో ఒంగోలు పోలీసులు హైదరాబాద్ కు వచ్చారు. కానీ వర్మ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. దీంతో
<laughs> నేనేం చేశాను? జస్ట్ సపోర్ట్ చేయమన్నాను అంతే కదా. <laughs>
ఇది నా వయసు కాదు, ఎవరో మిమిక్రీ చేశారు.
నీకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళు నా మీద రిపోర్ట్ల మీద రిపోర్ట్లు రాస్తున్నారు.
ఎంత రాసినా వాళ్ళు పిన్నులో ఇంకైపోవాలి గాని నువ్వేం భయపడవు కదా.
ఎన్నాళ్ళు నేను కూడా అదే అనుకున్నాను, కానీ వాళ్ళు కేసుల మీద కేసులు పెట్టి నన్ను భయపెడుతున్నారు. నేను కూడా భయపడాల్సి వస్తుంది.
తప్పు చేస్తే శిక్ష తప్పదు మరి. <laughs>
అవునవును, నువ్వు చెప్పింది చాలా కరెక్ట్. చాలా పెద్ద తప్పు చేశాను. నీలాంటి వాడి మాటలు నమ్మి బుద్ధి గడ్డి తిని డబ్బు కోసం అడ్డమైన తప్పుడు కోతలు కూశాను. నా క్రియేటివిటీ మొత్తం చంపుకొని నిన్ను పొగిడే సినిమాలు తీశాను. ఇంకా డబ్బులు ఎక్కువ ఇస్తానన్నావని నీ ప్రత్యర్థులను కూడా కమెంట్ చేశాను.
ఇప్పుడు లోకేష్ అని అతను అసలు అతను ఎవరు? ఆయన ఏమో ఒక ఎర్ర బుక్ అంటాడు. అది ఎర్ర బుక్క ఎర్రి బుక్క అనేది మనకి తర్వాత తెలుస్తుంది.
ఇప్పుడు నా పాపం పండింది, అరెస్టు తప్పేలా లేదు. నన్ను కాపాడాల్సింది నువ్వే.
<laughs> ఎవడైనా నాకు ఉపయోగపడాలి కానీ నేను ఎవ్వరికీ ఉపయోగపడను. నా క్యారెక్టరే అంతా. వెళ్ళు వెళ్ళు.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఒకసారి వినండి.
చేసిన తప్పులకి మొన్న శ్రీరెడ్డిని అరెస్ట్ చేశాను, ఈ రోజు నన్ను అరెస్ట్ చేస్తా.
జగనన్నా జగనన్నా జగనన్నా, ఒక్కడిని కూడా వదలొద్దన్నా వదలొద్దన్నా.
రేపు నిన్ను కూడా అరెస్ట్ చేస్తాను. నీకోసం జైల్లోనే వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చే.
అర్థమైందా రాజా?